Telangana రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత కొంతవరకు సైలెంట్ అయిన BRS ఈ నూతన ఏడాదిలో కోలుకుంటుందా? అందుకోసం kcr దగ్గర సరైన అస్త్రాలు ఉన్నాయా? kcr ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కానీ అందుకోసం వారసులు ఒప్పుకుంటారా? పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం.
BRS నేత kcr కొత్త స్కెచ్ వేసినట్టు తెలుస్తుంది. పార్టీ కొత్త అధ్యక్షుడి విషయంలో వన్ షాట్ టూ బర్డ్స్ ఫార్ములాను అనుసరించాలని భావిస్తున్నారట. దీనిపై వారసుల మధ్య కొంత తర్జన భర్జన జరుగుతుంది. కాబోయే అధ్యక్షుడు తానే అన్నట్లుగా ktr వ్యవహరించడం పార్టీతో పాటు ఫ్యామిలీలో కొందరికి మింగుడుపడడం లేదన్నది టాక్. పార్టీ అధ్యక్షురాలిగా కవిత అయితే బాగుంటుందని kcr తన సన్నిహితుల వద్ద చెప్పుకొచ్చారు. ఈ వ్యవహారం జరిగిన 2 రోజుల తర్వాత మీడియా చిట్చాట్లో ఓ విషయం వెల్లడించారు ktr. BRS అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందని మనసులో మాట బయటపెట్టారు. దీనిపై ఆ పార్టీలో ఏం జరుగుతుందనే దానిపై మీడియా ఇంకాస్త లోతుగా ఆరా తీయడం మొదలుపెట్టింది. BRS కొత్త అధ్యక్షుడిగా బీసీ నేత ఉండొచ్చని kcr సన్నిహితులు కొందరు లీక్ ఇచ్చారు. దీనిపై ఆ పార్టీ నేతలతో పాటు మిగతా పార్టీల్లో కూడా చర్చ మొదలైంది. ఇంతకీ అధ్యక్ష పీఠం బీసీలకు అప్పగిస్తారా లేదా అనేది సెకండ్ పాయింట్. ఈ విషయంపై ఒక కొత్త చర్చనైతే జరిగేలా చేశారు. దాని నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా అడుగులు వేస్తారని అంటున్నారు. ఈ విషయంలో ఇంటి నేతల ఆలోచన బయటకు రావచ్చని భావిస్తున్నారట kcr. ఫ్యామిలీ అంతర్గత కలహాలకు చెక్ పెట్టేందుకే పెద్దాయన వేసిన ఎత్తుగడగా అభివర్ణిస్తున్నారు ఆ పార్టీకి చెందిన చాలామంది నేతలు. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. రెండో వైపు బీసీ నినాదంతో రేవంత్ సర్కార్ దూకుడుగా వెళ్తోంది. ఓవైపు కులగణన, మరోవైపు బీసీలకు రాజకీయాల్లో రిజర్వేషన్లను ఎత్తుకుంది. ఈ అంశాలపై కారు పార్టీ ఒకంత ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో పడింది BRS. పరిస్థితి గమనించిన kcr బీసీ నేతను అధ్యక్షుడి కుర్చీలో కూర్చోబెడితే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారట. ఇక దీనివల్ల ఫ్యామిలీలో జరుగుతున్న అంతర్గత కలహాలకు చెక్ పడుతుందని ktr, కవిత, హరీష్ రావు ఒకే తాటి మీదికి వస్తారని అంటున్నారు. మొత్తానికి kcr ఫామ్ హౌస్ నుంచి వచ్చిన ఈ విషయం రాజకీయంగా ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.